ఇప్పుడున్న ప్రభుత్వం మీద మీ అభిప్రాయం చెప్తారా?
ఇప్పుడున్న ప్రభుత్వం కొంచెం గత ప్రభుత్వంతో పోల్చుకుంటే, కంపేర్ చేసుకుంటే బెటర్ పొజిషన్లోనే ఉందండి.
హ్మ్.
ఎందుకంటే సామాన్యులకి అండగా ఉంటుంది. ప్రతి ఒక్క కార్యక్రమం ప్రజల దగ్గర తీసుకెళ్తుంది. ఇంతకుముందు ప్రభుత్వంలో ఏంటంటే చెప్పుకుంటేనే జరిగేది, లేకపోతే జరగదు. అంటే వ్యక్తులను బట్టి మన తన అని చూసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్నీ ప్రజల దగ్గరికి వస్తున్నాయి, అందుబాటులో.
అంటే ఇక్కడ గెలిచింది గద్దె రామ్మోహన్ రావు గారు కదా, ఆయన ఎప్పుడైనా వచ్చి మీ సమస్యలు తెలుసుకున్నారా?
నేనైతే గద్దె రామ్మోహన్ రావు గారిని చూడలేదండి ప్రస్తుతానికి. ఇంతకుముందు గవర్నమెంట్లో అయితే ఒకటి రెండు సార్లు ఏదో సీసీ రోడ్లు వేసినప్పుడు సంథింగ్ ఏ కార్యక్రమాలు జరిగినప్పుడు చూసేవాడిని. ఇప్పుడు అలాగే నేను ఎప్పుడు చూడలే. ఇప్పుడు మా ఎమ్మెల్యే కూడా ఆయనే ప్రస్తుతానికి, కానీ ఎప్పుడు వచ్చిన లేదు.
DEVINENI AVINASH గారి గురించి మీ అభిప్రాయం?
బాగా చేస్తున్నారండి, మంచిగా ముందు ముందు అందరిని కలుపుకొని వెళ్తున్నారు. ప్రతి కార్యక్రమాన్ని ప్రభుత్వం ద్వారా ఏం చెప్పగలుగుతున్నారు ఏంటనేది ప్రజల దగ్గర తీసుకెళ్ళగలుగుతున్నారు. ఆరోగ్య సురక్షత కానివ్వండి, రిటైనింగ్ వాళ్ళు కానివ్వండి, సీసీ రోడ్లు, నీలవేణి రోడ్లు, అక్కడి నుంచి రెండు మూడు రోడ్లు కానివ్వండి, కొంచెం పట్టించుకుంటున్నారు. డ్రైనేజీ వ్యవస్థ కూడా బాగా మెరుగుపడింది ఈ డివిజన్కి వచ్చేపాటికి.
హ్మ్.
ఈ పదిహేనో డివిజన్లో ఇంతకుముందు ఏంటంటే చేశారు, కానీ ఎంత ప్రజల దగ్గరికి తీసుకొచ్చి ఇంత అవేర్నెస్గా ఎవరూ చేయలేదు.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు పొందిన పథకాలు ఏమని చెప్తారా?
మా అమ్మగారికి వస్తున్నాయండి, పెన్షన్ వస్తుంది, చేయూత వస్తుంది, డ్వాక్రాలో ఉన్నారు.
వాలంటీర్ల గురించి మీ అభిప్రాయం చెప్తారా?
వాలంటీర్లు ఎవ్రీ టైము ముందు రేషన్ కానీ, ఈ పింఛన్ కానీ, ఏదైనా పథకం పథకం వచ్చినప్పుడు మనం క్వాలిఫై అవుతామా లేదా అనే విషయాల్లో కానీ వాళ్ళు చాలా బాగా ముందు మాకు చెప్తున్నారు, కాంటాక్ట్ అవుతున్నారు.
అంటే ఇప్పుడు కొందరు బాగా చేయట్లేదు అంటున్నారు కదా.
అలా ఏం లేదండి. మ్యాక్సిమం ఇప్పుడు అర్హత ఉండి ఏదైనా గవర్నమెంట్ పథకం కానీ ఏదైనా వస్తే కంపల్సరీగా వాళ్ళు కాంటాక్ట్ అవుతున్నారు. ఇనిషియేట్గా వాళ్ళే ముందు మాకు కాంటాక్ట్ అయ్యి పలానా రోజున మీరు రావాలండి, అవి ఇవి తీసుకురండి, డాక్యుమెంట్స్ కానీ మీకు అర్హత ఉంటే మీకు కంపల్సరీగా వస్తుందని వాళ్ళే చెప్తున్నారు ముందు.
మీరు ఓటు ఎవరికి వేస్తారు?
నేను ఇంతకు ముందు కూడా వైసీపీకి వేసానండి, బొప్పన గారికి. ఇప్పుడు నేను కంపల్సరీగా అవినాష్ గారికి వేస్తానండి.